Hi, hello friends, welcome to my channel. ఏందో తెలుసండి? ఏంది? ఈత పళ్ళు. నిన్న మా ఆయన కుంటిగాలు ఇడ్చుకొని ఇదో ఇవన్నీ కోసుకొచ్చిండండి. నిన్న కోసుకొచ్చిండు. ఈ రేపటికి మాగుతాయి, ఈ ఎల్లుండికి మాగుతాయి. ఈ నిన్న పెరుకొచ్చినాయి కొన్ని, ఇదో మాగినాయి చూడండి.
తిని చూపు ఒకటి. తిని చూపే గొర్ర ఒకటి. ఎట్లుంది టేస్ట్?
బాలే. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి. ఎవరైనా తినింటే కమెంట్ చేయండి. నేనైతే ఈ ఫస్ట్ టైం తింటా ఉండేది. చూడండి ఎలా ఉన్నాయో. ఖర్జూరా ఖర్జూరా ఉన్నట్లున్నాయి. చూశారు కదా?